తెలంగాణ సంస్కృతికి ప్రతీక బతుకమ్మ. కొన్ని వందల సంవత్సరాల నుంచి బతుకమ్మ పండుగను తెలంగాణ వ్యాప్తంగా మహిళలు చాలా సంబరంగా జరుపుకుంటారు. ఈ 9 రోజుల ఉత్సవాన్ని అతి వైభవంగా జరుపుకుంటారు. అలాగే ఇక్కడ ఎన్టీఆర్ మహిళా డిగ్రీ కాలేజ్ ఆవరణలో కూడా విద్యార్థినులు చాలా పెద్ద ఎత్తున ఈరోజు ఎన్ఎస్యుఐ ఆధ్వర్యంలో బతుకమ్మ పండుగను జరుపుకుంటా ఉన్నారు. వేల మంది విద్యార్థినులు ఈరోజు ఈ పండుగలో పాల్గొంటా ఉన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నన్ను పిలిచినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. చాలా చక్కగా ఆటపాటలతోటి ఈ ప్రాంగణం అంతా హోరెత్తుతూ ఉంది. మహిళలు అన్నిట్లో ముందున్నారు. రాబోయే రోజుల్లో మహిళలదే రాజ్యం. అందుకే ఈరోజు మా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మహిళా సాధికారత కోసం, ఈ విద్యార్థులను స్కిల్ డెవలప్మెంట్ కోసం అనేక కార్యక్రమాలను తీసుకుపోతూ ఉంది. ఇక్కడ డిగ్రీ చదువుతున్న విద్యార్థులందరికీ కూడా స్కిల్స్ వాళ్ళకు ఇంపార్ట్ చేసి వాళ్ళు రాబోయే రోజుల్లో వాళ్ళందరూ కూడా జీవితంలో స్థిరపడేటట్టుగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంది. మొట్టమొదటిసారిగా తెలంగాణలో ఈరోజు మన ఎన్టీఆర్ డిగ్రీ కాలేజ్కి సివిల్ సర్వీసెస్ కోచింగ్ సెంటర్ను ఎస్టాబ్లిష్ చేసినాం. దానికి జీవో కూడా వచ్చింది. మొట్టమొదటిసారిగా తెలంగాణ జిల్లాలో మొదటిసారిగా ఈ ఎన్టీఆర్ డిగ్రీ కాలేజ్కి వచ్చింది. అనేక వినూత్న కార్యక్రమాలతోటి మన విద్యార్థుల్లో ఉన్న సామర్థ్యాన్ని వెలికితీసే ప్రయత్నం మా ప్రభుత్వం చేస్తుంది. రాబోయే 5 సంవత్సరాలు విద్యకు స్వర్ణయుగం కాబోతా ఉంది. దానికోసం అన్ని రకాలుగా ప్రభుత్వం కానీ, అధికారులు కానీ, మా ఎమ్మెల్యేలు కానీ, మా నాయకులు కానీ, అలాగే పట్టణ ప్రముఖులు కానీ పూర్తి స్థాయిలో వాళ్ళ సహాయ సహకారాలు, సామర్థ్యాలు మన పిల్లల విద్యాభివృద్ధి కోసం వెచ్చిస్తూ ఉన్నారు. ఇది మంచి శుభ పరిణామం.